ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా.
సినిమా నైస్ అండి, చాలా బాగుంది. జగన్మోహన్ రాజశేఖర్ గారు చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఎలా స్ట్రగుల్ అయ్యారు, పార్టీ ఎలా పార్టీ పెట్టారు, ఎలా స్ట్రగుల్ ఎలా సక్సెస్ సాధించారు అనే సినిమాలో చాలా చక్కగా చూపించారు. చాలా మంచిగా చేశారు సినిమాని. నైస్ అండి.
అన్న ఇది నా- నిజంగానే జగన్మోహన్ రెడ్డి ఈ సినిమాలో ఉన్నట్టే ఉన్నారా, లేకపోతే ఏమైనా కమర్షియల్ పాయింట్లో ఏమైనా మార్చారా ఎలిమెంట్స్?
కమర్షియల్ పాయింట్ అని ఏం కాదండి, రియల్ రియలిస్టిక్గా ఉంది సినిమా మాత్రం. ఎలా స్ట్రగుల్ అయ్యాడు, ఎలా ఫేస్ చేశారు ప్రాబ్లమ్స్ కాంగ్రెస్ పార్టీతో కానీ టీడీపీతో కానీ ఎలా ఫేస్ చేశాడు, ఎలా స్ట్రగుల్ అయ్యాడు, ఎలా ఎదిగాడు పైకి, ఎలా సక్సెస్ సాధించారు చివరికి, రియల్గా రియలిస్టిక్గా చూపించారు దీంట్లో.
రియలిస్టిక్ దీంట్లో యాక్టర్ కానీ జగన్ అన్న ఇచ్చిన అంటే మీన్స్ జగన్ అన్న మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చారా?
రియలిస్టిక్గా చూపించారు.
మీన్స్ జగన్ అన్న లాగా.
గుడ్ పర్ఫార్మెన్స్ ఇచ్చారండి. జీవా గారు మంచి పర్ఫార్మెన్స్ చేశారు, బాగుంది, నైస్.
ఓకే, మొత్తానికి సినిమాకి ఎలా ఉందంటారు ఓవరాల్గా?
సినిమా సూపర్ అండి, ఓవరాల్గా ఓవరాల్గా Super good.
ఓవరాల్గా సూపర్.
ఫ్యామిలీతో వచ్చి చూడొచ్చు అందరూ కూడా. ఎక్సలెంట్గా ఉంది సినిమా, చాలా బాగుంది. అందరూ వచ్చి చూడొచ్చు. చాలా రియలిస్టిక్గా తీశారు. జగన్మోహన్ రెడ్డి గారి సింప్లిసిటీ కానీ ఏదైనా సరే సినిమాలో అతను జీవిత చరిత్ర ఎలా ఉందో రాజశేఖర రెడ్డి గారిది కానీ ఇతను కానీ చాలా నైస్ అండ్ సింపుల్గా సింపుల్గా చూపించారు.
ఓకే, మీకు సినిమాలో నచ్చిన హైలైట్ పాయింట్స్ అంటే మీన్స్ అన్న ఈ సినిమా మాకు గూస్ బంప్స్ తెప్పించింది అనే పాయింట్స్ ఏమన్నా చెప్పండి అన్న.
ఎక్కడ కూడా
లాస్ట్లో ప్రమాణ స్వీకారం, లాస్ట్ ప్రమాణ స్వీకారం హైలైట్ అనమాట.
ఉమ్? లాస్ట్లో ప్రమాణ స్వీకారం గూస్ బంప్స్
అది అది గూస్ బంప్స్, అది గూస్ బంప్స్ అది చివరిలో.
టెన్ మినిట్స్కు టెన్ మినిట్స్కి ఒకసారి గూస్ బంప్స్ వస్తాయి అన్న సినిమాలో. ఎప్పుడు కూడా ఒక టెన్ మినిట్స్కి ఒకసారి చాలా బాగా సినిమాని.
ఫైనల్
chandrababu నాయుడు, pawan kalyan పరిస్థితి ఏంటంటే?
అదేం లేదు, ఫైనల్గా రిక్వెస్ట్ చేస్తున్నాం అందరికీ, అంతకుముందు జరిగిన పరిపాలన చూడండి, ఇప్పుడు ఐదు సంవత్సరాల పరిపాలన చూడండి, మంచి జరిగితేనే ఓటేయమంటున్నాడు, మంచి జరిగితేనే ఓటేయండి అని చెప్తున్నాడు. కాబట్టి అందరూ జగన్మోహన్ రెడ్డిని ఈసారి కూడా ఆశీర్వదించి కోరుతున్నాం, ఆశీర్వదించమని.
మన భారతదేశ చరిత్రలో ఇంతవరకు ఎప్పుడు కూడా నాకు ఓటేయండి నాకు ఓటేయండి అని అన్నవాళ్ళు కానీ ఇంతవరకు నా పరిపాలన చూసి మీకు అన్నీ నచ్చితేనే ఓటేయమని చెప్పిన దమ్మున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఓటేయమని వాళ్ళు ఎవరు లేరు,
జై జగన్.
జై జగన్,
సో ఆశీర్వదించండి అందరూ.
అందరూ ysrcp కి ఓటేసి మళ్ళీ ఇంకొక ఐదు సంవత్సరాలు సుపరిపాలన తీసుకొస్తాడు జగన్ అన్న. జై జగన్.
జై జగన్.
జై జగన్.
కొంచెం పైకి పెట్టు.
ఎలా ఉందన్న సినిమా? ఎలా ఉంది?
సినిమా అయితే సూపర్ ఉందన్న. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని కష్టాలు పడ్డారు, ఎన్ని నష్టాలు పడ్డారు. రెండు వేల పద్నాలుగులో ఒక్క శాతం ఓటు షేరుతో ఓడిపోయినా కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఎలా గెలిచారు. అదేవిధంగా అక్రమాస్తుల కేసులో కాంగ్రెస్ పార్టీ కానీ chandrababu నాయుడు గారు కానీ అక్రమంగా కేసులు పెట్టి పదహారు నెలలు జైల్లో నిర్బంధించిన పులిలాగా రెండు వేల పద్నా పద్నాలుగులో వన్ వన్ శాతం ఓటు షేర్తో పోయినప్పటికీ రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక సీట్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ గారు విజయం సాధించారు. సినిమా అయితే మహీవీరావు గారు కళ్ళకు అద్దినట్టు జగన్మోహన్ రెడ్డి గారు పడిన కష్టాన్ని నిజంగా చూస్తే మాత్రం లిటరల్లీ ఏడుపు వచ్చేస్తున్నా. మహీవీరావు గారికి స్పెషల్లీ thanks చెప్తాను నేను. మహీవీరావు గారు యాత్ర ఎలా ఉందో యాత్రకి యాత్ర టూ అనేది అంతకు మించి ఉందన్న. సినిమా అయితే సూపర్ ఉంది.
chandrababu నాయుడు pawan kalyan ఎలా చూపించారు?
అండి chandrababu నాయుడు గారిని chandrababu నాయుడు గారు చూపించారు.
chandrababu నాయుడిని pawan kalyan ఎలా చూపించారు?
chandrababu గారిని నాయుడు గారిని కూడా మంచి క్యారెక్టర్ మంచిగా ఏం చేశారు అదే చెప్పారు తప్ప ఎక్కడా కూడా నెగిటివిటీకి పోవడం అవన్నీ ఏమీ చేయలేదు. ఇంకోటి వచ్చి pawan kalyan pawan kalyan తలా తోక లేని పార్టీని అసలు మేము చూపించలేదు, చూపించరు కూడా. అది
ఇది అన్న, ఇప్పుడు సినిమా అంటే కొన్ని కమర్షియల్ పాయింట్స్ లో కూడా చూస్తారు. దీంట్లో ఏమైనా కమర్షియల్ పాయింట్ చూసారా లేదంటే యథార్థం తీసారా?
కమర్షియల్ పార్టీలు ఏమన్నా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి తెలిసిన ప్రతి ఒక్కరికి జగన్మోహన్ రెడ్డి గారి జీవిత చరిత్ర వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పటి నుంచి ఈ రోజు వరకు జగన్మోహన్ రెడ్డి గారి జీవితం మొత్తం ఓ తెరిచిన పుస్తకం అన్న. అదే పుస్తకాన్ని మహీవి రాఘవ్ గారు కొద్దిగా మంచిగా తీసి మళ్ళీ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో యాత్ర తీసామన్న. అదే ఊపుతో ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొద్ది ఊపుతో వెళ్ళి గెలిచింది. రెండు వేల ఇరవై నాలుగులో ఈ యాత్ర టు ఊపుతో వెళ్ళి మరలా జగన్మోహన్ రెడ్డి గారి యువత కానీ అందరూ పక్కన ఖచ్చితంగా సపోర్ట్ చేసి రెండు వేల ఇరవై నాలుగులో మరలా why not one seventy five నినాదంతో వస్తున్నాం.
మళ్ళీ యాత్ర త్రీ కూడా రాబోతుంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో కూడా మనం విజయం సాధిస్తాం.
ఇప్పుడు వీళ్ళు పొత్తులు మొత్తం కలిపి మళ్ళీ యాత్ర త్రీ
అడిగినప్పుడు ఆన్సర్ చెప్పు నువ్వు.
కాదన్న. ఇప్పుడు వీళ్ళు యాత్ర త్రీ ఏంటంటే మళ్ళీ పొత్తులు వీళ్ళు చేసే ఇప్పుడు కొమ్మక్క రాజకీయాలు మొత్తం కలిపి మళ్ళీ యాత్ర త్రీ మహిరాఘవ గారు తెస్తారని అనుకుంటున్నాను.
కాదన్న, ఇప్పుడు ఎవరైనా ఏమన్నా అంటే మీన్స్ పొలిటికల్గా ఏమన్నా అవుతుంది అని చెప్పి కమర్షియల్ అంటే ఆ అట్లా ఎవరిని చెడ్డగా చూపించుకోకుండా అలా చూపించారా, లేకపోతే యథార్థం అసలు ఆయన నిజ జీవితం
అసలు ఎవరిని చెడ్డగా
ఉన్నది ఉన్నట్టే
అలా ఏం లేదన్న,
ఎలా ఉందో అలాగే తీసారా?
చూపించారన్న,
ఎవరిని ఎవరిని చెడ్డగా చూపించలేదు,
ఆయన జీవితంలో
అసలు పొత్తు ఏం లేదు,
ఉన్నది ఉన్నట్టే చూపించారు. జనసేన పార్టీ అనేది తలాతోక లేని పార్టీ అని ఒక్క మాట తప్ప అసలు ఎక్కడ అసలు ప్రస్తావనే లేదు. ప్లస్ chandrababu చేయలేదు, ఎక్కడా చేయలేదు,
అసలు జనసేన పార్టీ అని మెన్షన్ చేయలేదు అక్కడ, తలా తోక లేని పార్టీ అని చెప్పి.
ఆ పార్టీ లేదు సినిమాలో.
చేయనే చేయలేదు. అసలు కనీసం పొత్తు రెండు వేల రెండు వేల పద్నాలుగులో కూడా పొత్తు పెట్టుకున్నారు కదా, ఆ పొత్తు కూడా ఎక్కడా చూపించలేదు. ఓన్లీ chandrababu నాయుడు గారిని చూశారు. కానీ chandrababu నాయుడు క్యారెక్టర్ని కూడా ఏదో మరీ తీసేసే విధంగా అయితే ఎక్కడా చేయలేదు. జరిగిన యథార్థాన్ని తీశారు తప్ప ఎక్కడా కూడా శృతిమించి అయితే తెలియదన్న.
ఇప్పుడు కా- మన ఇప్పుడు హీరో ఈ జగన్ అన్న పాత్ర చేసిన హీరో హీరో ఎలా చేశారు?
జీవ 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 గారు బాగా అసలు
జీవ కనెక్ట్ అయిపోయాడు అన్న బాగా.
చేశారన్న.
ఇమిడిపోయారన్న, పాత్రలో ఇమిడిపోయారు. మేము మరో మరొక జగనన్న చూసినట్టే మాకు అనిపించింది తప్ప మాకు ఎక్కడా కూడా యాక్టింగ్ చేస్తున్నట్టు కానీ లేదంటే ఏదో వచ్చి చేసినట్టు ఎక్కడ అనిపించలేదు. ఇమిడిపోయారు, బాగా చేశారు.
సినిమాలో హైలైట్ పాయింట్స్ అంటే గూస్ బంప్స్ వచ్చే సీన్స్ అంటే మీరే మీరేం చెప్తారు?
సీన్
ys jagan అనే నేను అనేది లాస్ట్లో వస్తుందన్న, లాస్ట్ ఫైవ్
జగన్మోహన్ రెడ్డి గారి పరామర్శ
క్లైమాక్స్ సీన్
మినిట్స్. ఆ ys jagan అనే నేను వచ్చిన తర్వాత ఒక పాట ఉంటుందన్న, ఆ పాట ఒక ఫైవ్ మినిట్స్ ఉంటుంది. ఆ పాటకు మొత్తం థియేటర్ దద్దరిల్లిపోయిందన్న, దద్దరిల్లిపోయింది.
డైలాగ్ కూడా ఉండిద్ది అన్న, నేను విన్నాను నేను ఉన్నాను అంటాడు.
నిన్న ఉన్నాను డైలాగ్ ఉంటుంది, దద్దరిల్లిపోతుంది.
అక్కడ కూడా థియేటర్ అంతా అసలు
అన్న ఒక్కసారి ఒక డైలాగ్ చెప్పండి అన్న యాత్ర మూవీ.
నేను విన్నాను నేను ఉన్నాను.
కుప్పం మాదే, కుప్పం మాదే, కుప్పం మాదే, కుప్పం మాదే. Why not one seventy five ఖచ్చితంగా నూట డెబ్బై నియోజకవర్గాలు గెలుస్తున్నాం. జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
మేము యాత్ర మూవీకి బెంగళూరులో నుంచి ఒక IT wing తరపున చాలామంది వెళ్ళాము. అలానే యాత్ర టూ కూడా జగన్ అన్న అభిమానులు, ysrcp IT wing అభిమానులు మరియు రాజశేఖర రెడ్డి అభిమానులు అందరం వచ్చినాం. సో సినిమా చాలా బాగుంది.
యాత్రకు యాత్ర టూకు ఏంటి తేడా ఏమన్నా తెలుస్తుందా?
యాత్ర రాజశేఖర రెడ్డి గారు ఏమైతే జనాలకు ఇచ్చి మాట తప్పం మడమ తెప్పం అని చెప్పి ఒక మాటతో రాజకీయాల్లోకి ముందుకెళ్ళి రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని సంక్షేమ పాలన అందించినారో, యాత్ర టూలో ప్రజలకు మేలు చేయడానికి మనం ఏం చేయగలమని జగనన్న యాత్ర టూలో రాష్ట్రం మొత్తం తిరిగి జనాల సమస్యలు తెలుసుకొని వాటిని సంక్షేమ పథకాలుగా ఇంప్లిమెంట్ చేసి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో నూట యాభై ఒక్క సీట్లతోటి విజయకేతనం వేసినారు.
ఏదైతే ఆ రోజు ఇది
దానికి రాచబాట యాత్ర టూ. సో యాత్ర టూ సినిమా రాజకీయాల్లోకి రావాలనుకున్న యువతకు ఒక పెదబాల శిక్ష లాంటిది. జగనన్న జీవితము కళ్ళ కట్టినట్టు చూపించినారు మహివీరావు గారు. ధన్యవాదాలు మహివీరావు గారికి.
కాస్త అదే విధంగా చూస్తే ఆల్రెడీ ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చనిపోయినాక మళ్ళీ ఈయన కాంగ్రెస్లో నుంచి వైసీపీ పార్టీ పెట్టడానికి ఏదైతే ఉన్నాయో ఆ సన్నివేశాలన్నీ ఇందులో కానొస్తాయా?
చాలా బాగున్నాయండి. మెయిన్ రీజను కాంగ్రెస్ ప్రభుత్వము జగనన్న పాదయాత్రను ఆపడానికి, ఆపిన తర్వాత చేసిన అవమానాన్ని తట్టుకోలేక జగనన్న కాంగ్రెస్ కాళ్ళ దగ్గర నేను ఉండలేను, నా సొంత ప్రజల కోసం నేను మేలు చేయడానికి ఎంతకైనా నేను తెగిస్తాను, ఎంతకైనా పోతాననే ఉద్దేశంతో పాదయాత్ర స్టార్ట్ చేసినారు. ఆ పాదయాత్రలో సక్సెస్కు దగ్గరకు వచ్చినాము, అరవై ఏడు సీట్లతోటి ఆగిపోయినాము. chandrababu నాయుడు పెట్టిన ఫేక్ స్కీములతోటి chandrababu నాయుడు ఒక సీనియర్ యాక్టర్ తోటి పొత్తు పెట్టుకొని ఒక రెండు పర్సెంట్ మూడు పర్సెంట్ ఓట్లతోటి వాళ్ళు విజయం సాధించడం జరిగింది. సో అలానే రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలు నిజాయితీకి పట్టం కట్టినారు. నూట యాభై ఒక సీట్లతోటి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి పీఠాన్ని అధి అధిరోహించినారు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో ఇదే పంత ఇదే పట్టుతో ఇదే పట్టుతో నూట యాభై ఒకటి ప్లస్ వన్ ఒక్క సీటు కూడా తగ్గకుండా మళ్ళీ మేము గవర్నమెంట్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నాము. ఇంకొక రెండు నెలల్లో మీడియా మిత్రులతో మళ్ళీ మాట్లాడదాం దీని గురించి.
బాగా ఇందులో ఆర్ఆర్ కానీ ఏదైతే బాగా ఆర్ఆర్ అవన్నీ ఎలా అనిపించినాయి, సన్నివేశానికి తగ్గట్టుగా అనిపించినాయి అవన్నీ ఆర్ఆర్ కానీ డైరెక్షన్ కానీ డైరెక్షన్ టేకింగ్ కానీ ఎలా అనిపించింది?
సినిమా యాక్చువల్గా స్క్రీన్ ప్లే చాలా బాగుంది. ప్రతి ఒక్కళ్ళు థియేటర్లో చూస్తే ప్రతి సన్నివేశానికి రియాలిటీగా జగనన్న జీవితంలో ఏం జరిగింది ఏం జరిగింది అనే విషయాలు ప్రజలకు తెలియజేసినారు. వెరీ క్లియర్గా ఉంది మూవీ. స్క్రీన్ ప్లే చాలా బాగా తీసినారు, ఎమోషన్స్ క్యారీ చేసినారు చాలా సన్నివేశాలలో. సో జగనన్నకు జరిగిన అవమానాలు అయితే మీ ఫ్యామిలీకి ఏమైతే కాంగ్రెస్ అధిష్టానము హైకమాండ్ అనే పేరుతోటి వాళ్ళకైతే ఏమైతే ఇబ్బందులు పెట్టినారో ఆ ఇబ్బందులు కళ్ళకు కట్టినట్టు తెలుగు ప్రజలకు చూపించినారు. జగన్ అభిమానులకు తెలుగు ప్రజలకు ఖచ్చితంగా ఒక ఆకట్టుకునే సినిమా ఇది.
అదేవిధంగా చూస్తే ఏదైతే అప్పుడు ysrcp పెట్టిన కొత్తలలో కూడా వివేకానంద రెడ్డి గౌడ్ గారు కాంగ్రెస్లో ఉన్నాడు. ఆ మళ్ళీ అదే రక్తం మళ్ళీ షర్మిలమ్మ కూడా ఆల్రెడీ ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్లోకి తీసుకురావడానికి కాంగ్రెస్ చేస్తున్న కుట్ర ఎటు ఎటువంటిది అనుకోవచ్చు?
ఖచ్చితంగా ఇది కాంగ్రెస్ కుట్ర అండి. కాంగ్రెస్ కుట్రకి ఫ్యామిలీని విభజించి ఫ్యామిలీని డిస్టర్బ్ చేసే సీన్లు ఈ సినిమాలో చూసిన యాత్ర టూలో. కానీ వాళ్ళ పేర్లు అవన్నీ చూపించలేదు. కానీ ఫ్యామిలీని డిస్టర్బ్ ఎలా చేస్తున్నారు, వాళ్ళ మీద పోటీ పెట్టినారు, వాళ్ళు ఏమైనారు అనేది క్లియర్గా చూపించినారు. రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఇప్పుడు ఎవరైతే ఈ ఫ్యామిలీలో నుంచి ఇంకొక వ్యక్తి బయటికి వెళ్ళి కాంగ్రెస్కు సపోర్ట్ చేస్తా ఉన్నారో వాళ్ళ పరిస్థితి కూడా ఒక నాలుగు నెలల తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చి అన్న తప్పు జరిగిపోయింది అనే పరిస్థితి అయితే ఖచ్చితంగా చూస్తాం మనం.
అన్న ఇప్పుడు ఈ సినిమాలో గూస్ బంప్స్ మూమెంట్స్ అంటే అసలు ఇప్పుడు ఈ ఈ సినిమా చూసి గూస్ బంప్స్ మూమెంట్ చెప్పండి.
ఒక క్యారెక్టర్ ఉందండి. సో లైక్ జగన్కు రాజశేఖర రెడ్డి గారికి అతి దగ్గర అతి దగ్గరకు ఉన్న ఒక వ్యక్తి ఢిల్లీ అధిష్టానంతో ప్రతి సన్నివేశము కడపలో ఏం జరుగుతుందనే సన్నివేశాలు కేంద్ర హైకమాండ్కు చెప్పే సన్నివేశాలు ఒకటి ఉన్నాయండి. కడపోడండి తను నాశనం అయిపోతానన్నా కూడా డైలాగ్ ఏంది, పట్టు వదలకుండా మొండికి తిరుగుతారండి అనే డైలాగ్స్ కొన్ని ఉన్నాయండి. అవి గూస్ బంప్స్ ఉంటాయి థియేటర్లో, తప్పకుండా చూడొచ్చు అందరూ.
Thank you.